అందరికీ నమస్కారం. మనిషి గోళ్లను మరియు గోరు రంగును బట్టి అతని వ్యక్తిత్వం మరియు ఎలాంటి గుణాలు కలిగి ఉంటాయి. నాడీ జ్యోతిష్యం భవిష్యత్తుని సూచించడంలో వ్రేలి గోరు మరియు దాని మీద రేఖల ప్రాధాన్యతను మన శాస్త్రవేత్తలతో సహా జ్యోతిర్గణిత విశారదులు సైతం సప్రమాణికంగా నిరూపించారు. మస్తిష్కంతో నేరుగా సంబంధాన్ని కలిగి ఉండి అంతరాత్మలో నిక్షిప్తమైన శక్తుల్ని ప్రేరేపించగలగడంలో వ్రేలి గోరు పాత్ర చాలా అసాధారణమైనది. అంతేకాదు, వ్యక్తిత్వ వికాసంలోనూ ఒక వ్యక్తి యొక్క ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించడంలోనూ దీన్ని మించిన సూచిక మరొకటి లేదు. వ్రేలి రేఖల క్రిందుగా అల్లుకున్న నాడీ కేంద్రాలు శరీరమంతా విస్తరించి మొత్తం శరీరం మీదనే ప్రభావం చూపిస్తాయి. సంతోషానికి గాని బాధకు గాని గోరునే సూచికగా చెప్తారు. దీనివల్ల ముఖ్యంగా ఆరోగ్య స్థితి అంచనా వేయవచ్చునని విజ్ఞాన శాస్త్రం కూడా ధృవీకరిస్తోంది. గాయాలు, దెబ్బల నుండి రక్షణకు మాత్రమే కాక ఉపయోగాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మనకు ఈ అంశంలో ఉపయోగపడేది మాత్రం నాడీ జ్యోతిష్యం ప్రకారం గోళ్లలో 12 రకాలు ఉన్నాయి. ప్రతి గోరు రకానికి సులభంగా గుర్తుపట్టేందుకు వీలుగా పేరు, అలాంటి గోరు ఉన్నందున కలిగే ఫలితం చెప్పవచ్చు. నాడీ జ్యోతిష్యం ప్రకారం ఇరుకు గోరు, దీనిని మనం ఇంగ్లీష్లో నారో నెయిల్ అంటాం. ఇలాంటి సూది ఆకారపు గోరు గలవారు చాలా తెలివైన వారు అని చెబుతున్నారు. ఇలాంటి వారు గొడవలకు దూరంగా ఉంటారు. గుండ్రని గోరు గలవారు చతురస్ర అంగుష్టాల మీద ఇలాంటి గోరును చూడగలం. వీరికి బలమైన భావాలుంటాయి. ఓపిక, పట్టు అధికంగా ఉంటుంది. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే పని అయ్యేంత వరకు నిద్రించరు. గుండ్రని గోరు ఉన్నవారు స్వయంగా ఉపాధి లేదా వ్యాపారం ప్రారంభిస్తారు. శంఖపు గోరు మొదట సన్నగా ఉండి అంచు చేరే కొద్ది వెడల్పుగా మారే గోరు రకం ఉన్నవారు వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తప్పులు వెదికే తత్వం కలిగిన వారు మంచి విమర్శకులుగా ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో వీరు చాలా స్వార్థపరులు. చదరపు గోరు శ్రమజీవిగా పరిగణించబడుతుంది. అన్నీ సరిగ్గా ఉండాలని భావిస్తారు. న్యాయం కోసం కష్టపడతారు. జర్నలిస్టులు మరియు బాగా మాట్లాడేవారు సాధారణంగా ఇటువంటి గోరు వర్గంలో వస్తారు. పొట్టిగోరు ఉన్నవారు చాలా అంశాల పట్ల వీరికి కొన్ని నమ్మకాలుంటాయి. కానీ అంత సంపాదన పరులు కారు. వీరు ఎక్కువగా పంటి సమస్యలతో బాధపడుతుంటారు. సూచిక గోరు ఉన్నవారు శారీరక బలహీనులు. స్వయంగా ఎలాంటి నిర్ణయము తీసుకోరు. ఇతరుల సలహాలు పాటించే గుణం వీరికి ఉంటుంది. హృదయ సంబంధిత బాధలు పడవచ్చు.
విస్తృత గోరు కలిగిన వారు చాలా బలవంతులు. వీరికి మనోబలం ఎక్కువగా ఉంటుంది. ముక్కుసూటిగా మాట్లాడడాన్ని ఇష్టపడతారు. వీళ్లకు భయం అనేది ఉండదని చెబుతారు. అసమగోరు కలిగిన వారు లైంగికాసక్తి ఎక్కువగా ఉంటుంది. బాగా చదువుకున్న వీరికి కాస్త గర్వం ఎక్కువగా ఉంటుంది. ఇతర శక్తులు వీరికి అంతంత మాత్రంగానే ఉంటాయి. వి ఆకారం గోరు ఉన్నవారు వీరికి గొంతు బాధలు అధికంగా ఉంటాయి. వీరు కాస్త సోమరిపోతు అని చెప్పవచ్చు. అలాగే బలహీనులు కూడా. ఇతరులలో తప్పులు వెతకడం వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. పూర్తి గోరు ఉన్నవారు చక్కని ఆకృతి గల గోరు. జీవితంలో పైకొచ్చే సూచన అని భావించాలి. మంచి ఆరోగ్యవంతులు, శ్రేయోభిలాషులు కూడా చెబుతున్నారు. ఊర్ధ్వ గోరు కలిగిన వారు వీరు స్నేహితుల వల్ల చాలా లాభపడతారు. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే చివరి వరకు కట్టుబడి ఉంటారు. ఖండిత గోరు ఉన్నవారు మానసిక ఆందోళనగా ఉంటారు. అలాగే అతి నిరాశావాదులు. ఒక వ్యక్తి తెలుపో నలుపో లేదా చామన ఛాయలో ఉండొచ్చు, కానీ అతని గోరు రంగు బట్టి వీటికి భిన్నంగానూ ఉండే అవకాశాలు ఎక్కువ. గోళ్లకు ఉండే ఈ రంగులను బట్టి కూడా ఫలితాలు నిర్ణయించాలి. అంతేకాదు, గోరు మందం కూడా పరిగణించబడుతుంది. ఉదాహరణకు బాగా మందంగా పెలుసుగా ఉండే గోరు కర్కశత్వానికి ప్రతీక. ఇలాంటి గోరు ఉన్నవారు మూర్ఖులై ఉంటారు. అలాగే మెరుపు గోళ్లు ఉన్నవారు అమాయకులు, నీతిమంతులు, దైవభక్తి పరులు. గోటిపైన మచ్చలు చూపే ప్రభావం మచ్చలు, చుక్కలు గోటిపైన ఉంటే అని మనోవేదనకు, రోగానికి, ఈర్ష్యకు, అసాధారణ స్థితులకు, కొన్ని సందర్భాలలో ప్రమాదాలకు సంకేతాలుగా చెబుతున్నారు. ఇప్పుడు గోటి మూలం నుంచి గోరు రంగులను బట్టి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుపు రంగు గోరు ఉన్న వ్యక్తులు పెద్ద మనిషి తరహాగా ఉంటారు. సత్వగుణం ఉన్న రక్తలేమి వంటి రోగాలను సూచిస్తుంది తెలుపు రంగు. చూపుడు వ్రేలిపై తెలుపు రంగు మచ్చలుంటే వారు తెలివైన వారు, నిపుణుడు మరియు మనోధైర్యం కలవాడు అయి ఉంటాడు. అదే మధ్య వ్రేలిపై ఈ రంగు మచ్చలు సముద్ర ప్రయాణాన్ని లేదా విమాన ప్రయాణాన్ని సూచిస్తాయి. ఉంగరపు వేలి మీద యజ్ఞ యాగాదుల్ని ప్రభుత్వ రంగ పనులలో విజయాన్ని సూచిస్తాయి. ఉంగరపు వ్రేలి గోరు మీద ఈ తెలుపు రంగు మచ్చలు ధనవంతుడు, గాయకుడు, అందగాడని తెలుపుతాయి. స్త్రీల విషయంలో ఏ గోరు మీదనైనా తెల్లని మచ్చలు వారి స్వైర విహార సూచికంగా చెప్పబడుతుంది. ఎరుపు రంగు గోళ్లు గల వ్యక్తులు ఏదైనా రోగపీడితులై ఉంటారు. గోరు మొలిచే చోట గాఢమైన ఎరుపు రంగు విషం చేత జీవితం ముగుస్తుందని సూచిస్తారు. కొందరి విషయంలో అధిక రక్తపోటు, గుండె సంబంధ వ్యాధులకు ఈ ఎరుపు రంగు సూచిక. బొటన వ్రేలిపై ఈ రంగు మచ్చలు హంతకుడని, చూపుడు వ్రేలుపై ఉంటే కోపిష్టి అని, ఇతర వ్రేళ్లపై ఉంటే శస్త్రచికిత్సకు తప్ప లొంగని వ్యాధుల బారిన పడే అవకాశం ఉందని గుర్తించాలి.
గులాబీ రంగు కలిగిన గోళ్లు చక్కని ఆరోగ్యవంతులు. ఈ జాతకులు చాలా అదృష్టవంతులు. ఉన్నత పదవులు వీరి సొంతం. స్త్రీల విషయంలో ఈ రంగు గల గోళ్లు ఆమె విలాసవంతమైన జీవితానికి, భర్తతో ఆమె అనుబంధానికి ప్రతీకలవుతాయి. ఈ రంగు మచ్చలు అంగుష్టపు గోటు మీద ఉంటే శత్రు విజయాన్ని, చూపుడు వ్రేలి మీద వ్యవహార జయాన్ని, చిటికెన వ్రేలిపై వ్యాపార విజయాన్ని చూస్తారు. పసుపు రంగు గోళ్లు రక్తహీనతకు గుర్తుగా చెబుతుంటారు. కామెర్ల రోగ సూచికలు. క్షయ మరియు క్యాన్సర్ వంటి రోగాలు లేత పసుపు రంగును బట్టి అర్థం చేసుకోవాలి. ఈ రంగు మచ్చలు ఎక్కువగా కాలేయ వ్యాధులను సూచిస్తాయి. బొటన వ్రేలి మీద ఈ రంగు మచ్చలు ఊపిరితిత్తుల వ్యాధులకు మూలమని చెబుతున్నారు. చూపుడి వ్రేలి పైన ఉంటే శిరోవ్యాధులు, మధ్య వ్రేలి గోరుపైన జీర్ణాశయ వ్యాధులు, ఉంగరపు వ్రేలి గోరు మీద ఉంటే జన్యు సంబంధిత వ్యాధులు, చిటికెన వ్రేలిపైన పాదాలకు సంబంధించిన లేదా నరాలకు సంబంధించిన వ్యాధులు ఉండటాన్ని సూచిస్తాయి. ఈ జాతకులపై గురుగ్రహం ప్రభావం అధికంగా ఉంటుంది. నలుపు రంగు గోళ్లు గల వ్యక్తులు దివాలా తీసే లక్షణాలు వీరికి ఉంటుంది. ఇలాంటి వారి బొటన వ్రేలి గోళ్లు పరిశీలించినట్లయితే మనకు నల్ల రంగు మచ్చలు కనిపిస్తాయి. చూపుడి వ్రేలి గోరుపైన ఇవి అవమానం, చావు తెలివితేటలు, వంచనలను సూచిస్తాయి. నడిమి వ్రేలిపై మరణాన్ని, భయాన్ని, ఓటమిని సూచిస్తే, ఉంగరపు వ్రేలి మీద వ్యాపారంలో అపజయాన్ని, చిటికెన వ్రేలి గోరు మీద వాగుడు కాయతత్వాన్ని సూచిస్తాయి. ఊదా రంగు మచ్చలు గోళ్ల మీద కనిపించడం అంత మంచిది కాదు. ఈ రంగు గోళ్లు రక్తంలోనూ వీర్యంలోనూ దోషాలకు సూచికలు. ఇలాంటి గోళ్లున్న వారు విషతుల్యాహారాన్ని భుజించేవారై ఉంటారు. పాము కాటు తిన్న వ్యక్తి గోళ్లు గమనించవచ్చు. అవి ఈ రంగుకు తిరుగుతాయి. చూపుడు వ్రేలిపై ఇలాంటి మచ్చలు ఆరోగ్యానికి మంచిది కాదని చెబుతున్నారు. నడిమి వ్రేలి మీద ఈ రంగు మచ్చలు ప్రమాదానికి సంకేతం. ఆకుపచ్చ రంగు గోళ్లు రక్తంలో మార్పును సూచించవచ్చు. బొటన వ్రేలి గోరు మీద ఈ రంగు మచ్చలు మనోవైకల్యాన్ని, ఇతర వ్రేలపై ఇటువంటివే అశుభకారకాలను సూచిస్తాయి. నీలం రంగు ఇవి దురదృష్టానికి సూచికలు. కొందరిలో ఇటువంటి రంగు గోళ్లు బ్లడ్ క్యాన్సర్ను సూచిస్తాయి. ఇంద్రధనస్సు రంగులు ఉన్నవారు పలు వర్ణాల్లో గోళ్లు దుస్వప్న సూచికంగా భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.